అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఇవాల్టి మన కహాని, ఒక కొడుకు తన తల్లిని ఊర్లో ఒంటరిగా ఉంటుందని తన భార్యని ఒప్పించి తాను కట్టిన మహల్ లాంటి ఇంట్లోనే తన తల్లికి కూడా ఒక గదిలో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఊర్లో ఉన్న తల్లిని ఇంటికి తీసుకువచ్చాడు. అయితే అక్కడ ఆ తల్లికి తిండికి ఎటువంటి లోటు లేదు. టైంకి తగ్గట్టు పని మనిషి ఆమెకి భోజనం తీసుకుని వెళ్ళి ఆ రూమ్కి ఇచ్చేస్తూ ఉండేది. కానీ ఊర్లో ఉన్నప్పుడు తల్లి గంజన్నం తిన్నా నలుగురు కనబడుతూ నలుగురిని పలకరిస్తూ ఆప్యాయంగా మాట్లాడేవారిని చూస్తూ ఉండేది. కానీ ఆ ఇంద్రభవనం లాంటి ఇంట్లో ఆ గదికే అంకితమైపోయింది ఆ తల్లి. ఆ తల్లిని తీసుకువచ్చిన కొత్తలో కొడుకు ఇంటి వాతావరణం అలవాటు పడడానికి టైం పడుతుంది కాబట్టి తనకి టైం ఉన్నప్పుడల్లా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు తన తల్లి దగ్గరకు వెళ్ళి యోగక్షేమాలు అడుగుతూ ఉండేవాడు. ఇలా కాలం గడుస్తూ ఉన్న కొలది కొడుకు కూడా ఇక తల్లి వద్దకు వెళ్ళడం మానేశాడు. ఎప్పుడైతే పలకరించిన తల్లి అమ్మా బాగున్నావా అని మాటే గాని తల్లి ఏదైనా చెప్పబోయినా వినే ఓపిక కూడా ఉండేది కాదు. నాకు టైం అయిపోతుందమ్మా, మరలా వచ్చి వింటాను అనేవాడు. ఓ రోజు అందరూ తొందరగా రెడీ కండి, లేట్ చేయొద్దు అంటూ తన పిల్లలకి భార్యకి చెప్పి ఆ వ్యక్తి తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా పండగ కదా, మేము మార్కెట్కి వెళ్తున్నాం, నీకు ఏమైనా కావాలా చెప్పు తీసుకువస్తాను అన్నాడు ఆ కొడుకు. ఆ మాటలు విన్న తల్లి, నాన్న నాకేమీ వద్దురా అని చెప్పింది. అదేంటమ్మా ఎప్పుడు ఏమీ అడగవు, పండగ కదా, నీకేం కావాలో చెప్పు, నీకు చెప్పడానికి మొహమాటం అయితే ఒక పేపర్ మీద రాసిపెట్టు, వెళ్ళేటప్పుడు నాకు ఇయ్యు, మొహమాట పడకు అంటూ బలవంత పెట్టాడు ఆ కొడుకు. ఇక వెళ్తూ వెళ్తూ తల్లిని కూడా తనకు రాసిన లిస్టు అడిగి షాపింగ్కి బయలుదేరాడు కుటుంబ సభ్యులతో. ఇక అలా వెళ్తూ దారి మధ్యలో కారులో తన భార్యతో ఇలా చెప్పడం ప్రారంభించాడు. చూసావా, మా అమ్మ తన సొంత కొడుకునైనా సరే ఎన్నోసార్లు అడిగినా ఏమీ కావాలి అంటే మొహమాట పడింది కానీ ఇది తీసుకురారా అని అనలేదు. చివరికి బ్రతిమలాడితే ఇదిగో ఈ పేపర్పై రాసిచ్చింది. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఏ మనిషికైనా కేవలం తిండి బట్టే కాదుగా, అవసరాలు ఉంటాయి అంటూ తన భార్యతో చెప్పాడు. ఆ మాటలు విన్న తన భార్య, మీ అమ్మ నోటితో చెప్తే ఒకటో రెండో వస్తువులే చెప్పేది, కానీ చాలా తెలివిగా తనకి ఏం కావాలో ఆలోచించి లిస్టు రాసి ఇచ్చింది. చాలానే రాసి ఉంటుంది, మీకు తడిపి మోపుడు అవడం ఖాయం అంటూ భార్య తన అత్తగారిని చులకన చేస్తూ మాట్లాడింది. ఇక అటువంటి ఆలోచనలున్న ఆమెతో వాదించడం వృధా అని సైలెంట్ అయిపోయాడు ఆ కొడుకు. ఇక మార్కెట్కు వెళ్ళి అక్కడ వాళ్ళకి కావలసిన వస్తువులన్నీ కొనేటప్పటికే చాలా సమయం అయిపోయింది. అమ్మ రాసిచ్చిన చీటీలో వస్తువులను కొనడమే మర్చిపోయాను, ఇప్పుడు వాటిని తీసుకుందాం పదండి అన్నాడు ఆ కొడుకు. అమ్మో, నా వల్ల కాదు, చాలా అలసిపోయాను. ఆమెకేం కావాలో రాసిచ్చిందిగా, మీ దగ్గర చీటీ ఉంది, అసలే ఆ చీటీ చూస్తే పెద్ద లిస్టే ఉండుంటుంది, నాకు అసలే ఓపిక లేదు, మీరే వెళ్ళండి, వచ్చేటప్పుడు మీరు వచ్చే వరకు కారులో కాస్త రెస్ట్ తీసుకుంటా అన్నది ఆ భార్య. ఇక తన కొడుకు తల్లి కోసం కొనడానికి వెళ్తూ తన తల్లి లిస్టులో ఏం రాసిందో చూడ్డానికి ఓపెన్ చేశాడు కొడుకు నరేష్. అది చూసిన అతని మతి పోయినట్లు, కాళ్ళ కింద భూకంపం వచ్చినట్లు అయ్యింది. తనకి తెలియకుండానే కన్నీరు ధారలా వస్తున్నాయి. అది చూసిన భార్య ఏమైందో అని కంగారు పడి, అంత బాధపడేలా మీ అమ్మ లిస్టులో ఏం రాసిందండి అంటూ నరేష్ చేతిలో ఉన్న లిస్టును తీసుకొని చూసింది. అది చూసిన నరేష్ భార్య కూడా ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అయ్యింది ఆమెకి. ఇంతకీ అందులో ఆ తల్లి ఏం రాసింది అంటే, నాన్న ఈ పండుగే కాదురా, బ్రతికున్నంత వరకు కూడా నాకేమీ వద్దురా, ప్రతిరోజు నా కన్నులతో నిన్ను చూడడమే నాకు ఒక పండగ. పిల్లలు, కోడలు, కుటుంబం, నువ్వంటూ ఒక సమాజంలో స్థాయికి ఎదిగావు, గౌరవంగా బ్రతుకుతున్నావు. ఈ తల్లికి అంతకుమించి పండగ ఎప్పుడూ రాదు. ఎందరో బిడ్డలు తల్లిదండ్రులను ఒంటరిని చేసి వాళ్ళ సంతోషాలను వెతుక్కుంటున్నారు. కానీ ఆ విషయంలో నేను అదృష్టవంతురాలిని. నా కొడుకు తన ఇంద్రభవనం లాంటి ఇంట్లో నాకంటూ ఒక స్థానాన్ని, ఒక ప్రదేశాన్ని ఏర్పరిచాడు. అది తలుచుకున్న ప్రతిరోజు నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. కానీ నాకు ఒక్కటంటే ఒక్కటే కావాలిరా, అది ఏదైనా షాప్లో దొరికితే నా కోసం నువ్వు కేటాయించడానికి సమయం దొరుకుతుందేమో కొనుక్కొని తీసుకురారా నాన్న. ఎందుకంటే నేను ఇప్పుడు ముసలిదాన్ని అయిపోయానురా. ఇప్పుడు నాకు చీకటి అంటే భయం వేస్తుంది. ఒంటరిగా ఈ గదిలో ఉండాలంటే నా వల్ల కావటం లేదు. అనారోగ్య సమస్యలతో ఒంటరిగా బాధపడుతున్నాను. నేను ఎంతవరకు బ్రతుకుతానో నాకు తెలీదు. కానీ అప్పటి వరకు నా కోసం నీకు వీలైతే కొంత సమయమైనా వీలు చూసుకొని నాతో మాట్లాడరా. అప్పుడు నా ఒంటరితనం నా నుండి మాయమైపోతుంది. రోజుకి కనీసం 2-3 నిమిషాలైనా నా కోసం కేటాయిస్తే ఈ వృద్ధాప్యాన్ని సంతోషంగా గడిపేస్తాన్రా నాన్న.
ఎప్పుడో ఇక్కడికి వచ్చిన కొత్తలో నా దగ్గరికి వచ్చేవాడివి. ఎన్ని రోజులయ్యిందో నువ్వు నా దగ్గరికి వచ్చి కూర్చొని నన్ను పలకరించి ప్రేమగా రెండు మాటలు మాట్లాడి. ఒక్కసారి ఆలోచించు, ఈ చీకటి జీవితంలో వెలుగు నింపినవాడివి అవుతావురా. అప్పుడు నేను నవ్వుతూ చనిపోతాను. ఎవరికి తెలుసు నేను వచ్చే పండగ వరకు ఉంటానో లేదో అని రాసింది ఆ తల్లి. అది చదివిన ఆ భార్యాభర్తలిద్దరూ ఏడుపుని ఆపుకోలేకపోయారు. మన తల్లిదండ్రులకు మనం సంపాదించిన ఆస్తులు ఏమీ వద్దు, వాటిని వారు కోరుకోరు కూడా. కానీ వృద్ధాప్యంలో మనం చూపించే ప్రేమాభిమానం, మనం వారి పట్ల ప్రవర్తించే తీరు, వారి కోసం మనం కేటాయించే ఆ కాస్త సమయం వారికి ఎంతో ప్రశాంతతనిస్తుంది. ఆ వయసులో వారు కోరుకునేది కేవలం గౌరవం మాత్రమే. అది పిల్లలు వాళ్ళకి ఇచ్చినట్లయితే వృద్ధాప్యం అనేది పెద్దవారికి ఎప్పుడూ కూడా భారం కాదు. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక పాదాభివందనాలు.